ఈ రోజు కావలి పట్టణంలోని ఇందిరానగర్ తుఫాన్ నగర్ ప్రాంతంలో ముస్లిం సోదరులతో ఆత్మీయ సమావేశం తుఫాన్ నగర్ కళ్యాణ మండపం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. ముస్లింలందరిలో ఎంతో ప్రేమపూర్వకంగా వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. తదనంతరం తుఫాన్ నగర్ ప్రాంతవాసుల కొరకు మూడు ఎకరాల శ్మశాన వాటి కొరకు స్థలాన్ని కేటాయిస్తానంటూ హామీని ఇవ్వడం జరిగింది. షాదీ మంజిల్ మరమ్మతుల కొరకు, ఈద్గాగా అభివృద్ధి కొరకు ప్రభుత్వం నుంచి మరియు తన సొంత నిధుల నుంచి తగినంతగా సాయం చేస్తానని ముస్లింల హర్షధ్వానాల మధ్య గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముస్లింలందరూ ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూడాలనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
పట్టణంలోని మన గంగారావు నగర్లో మైనార్టీ సోదరుల ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మన ఈ ప్రాంతంలో ఉన్న మసీదుకు సంబంధించిన ఇన్ఛార్జ్ గవర్నర్ కరీముల్లా గారికి, షేక్ అబీద్ గారికి, కాసిం సాహిబ్ గారికి, సిరాజ్ గారికి, అబూ సాహిబ్ గారికి, సమద్ గారికి, మహాభాష గారికి, మస్తాన్ గారికి, మరియు ఇంకెవరైనా మర్చిపోయింటే వారందరికీ, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు యొక్క ఇన్ఛార్జీలకు, కావలి పట్టణ ప్రముఖులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన గోపాలరెడ్డి గారికి, పద్మనాభరెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు మమ్మల్ని ఇంత ఉత్సాహంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన మా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఇక్కడికి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం మీ అందరికీ తెలిసింది.
మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ సోదరుడికి దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా రిజర్వేషన్స్ కల్పించి మనకి సాయం చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే ఆశయాలతో కొనసాగుతూ మన గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఏ విధంగా మైనార్టీస్కి చేయూతనిస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క రిజర్వేషన్స్ రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, దాంతోపాటు విద్యా అవకాశాలు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు అవకాశాలు కల్పించు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నినాదం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఈరోజు ఎప్పుడు కూడా చెప్తున్నామంటే ఈరోజు మీ మీద ఏ విధంగా ఆయన ఆప్యాయత కొనసాగిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే నా అంటే నా వాళ్ళని, నా మైనారిటీస్ అంటే నా కుటుంబ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా నిలిచింది మైనార్టీ సోదరుని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో దాదాపు నూట యాభై ఒక్క స్థానాల్లో మన అభ్యర్థులు గెలిచారంటే దానికి ప్రధాన కారణం ముఖ్యంగా పార్టీకి అండదండగా ఉన్నది, ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి వైఎస్ఆర్ పార్టీని విజయపదంలో నడిపించింది మైనార్టీ సోదరుని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అటువంటి గొప్ప నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆరాధించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్లో.